Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆనంది సునంద అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతుంది. ఇప్పుడు అమ్మా నాయనలు ఎంత బాధపడుతున్నారో ఏంటో. అత్తయ్య వా కాలనీ ఓపెనింగ్కి రమ్మని పిలిస్తే రానని మొహం మీదే చెప్పింది. జ్యోతమ్మ వస్తే అత్తయ్య గారు కాలనీ ఓపెనింగ్కి రానని తెగేసి చెప్పారు. అక్కడ ఆల్రెడీ నాన్న వాళ్ళు జ్యోతమ్మని పిలిచే ఉంటారు. ఇప్పుడు జ్యోతమ్మని వద్దనలేక, అత్తయ్య రాలేక నాన్న వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఏంటో అని ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఆనందికి జ్యోతి ఫోన్ చేస్తుంది. జ్యోతి దగ్గర నుండి ఫోన్ రాగానే ఆనంది జ్యోతమ్మే ఫోన్ చేస్తుంది అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు జ్యోతమ్మ అని అంటుంది. ఇక జ్యోతి, ఏంటి కుట్టి జరిగిన దాని గురించే ఆలోచిస్తూ బాధపడుతున్నావా అని అంటే అప్పుడు ఆనంది బాధపడకుండా ఎలా ఉంటారు జ్యోతమ్మ, కాలనీ ప్రారంభోత్సవానికి మీరొస్తే మా అత్తయ్య రానని తేల్చి చెప్పేశారు. దానికి అమ్మా నాయనలు ఎంతో బాధపడుతుండ్రు. బస్తీ వాళ్ళు మీరు కూడా రావాలని ఎంతగానో కోరుకుంటున్నారు. అలాంటప్పుడు మీరు రాకపోయినా మా అత్తయ్య రాకపోయినా ఏం బాగుంటుంది అని చెప్పి ఆనంది బాధపడుతూ అంటుంది. అప్పుడు జ్యోతి, లేదు కుట్టి, ఈ విషయంలో నేను ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయం ఏంటో మీ నాన్న వాళ్ళకి కూడా చెప్పాను అని జ్యోతి చెప్పగానే ఇక ఆనంది ఏ నిర్ణయం తీసుకున్నారు జ్యోతమ్మ అని అడుగుతుంది. అప్పుడు జ్యోతి, నేను మీ సూర్యబాబు కాలనీ ఓపెనింగ్కి రావడం లేదు కుట్టి అని చెప్పగానే ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి జ్యోతమ్మ మీరు అనేది అని అంటే అప్పుడు జ్యోతి, పరిస్థితులు నేను అర్థం చేసుకున్నాను కుట్టి, మీ అత్తయ్య గారికి మేమంటే పడదు, మమ్మల్ని ద్వేషిస్తుంది. అలాంటప్పుడు నాతో కలిసి కాలనీ ఓపెనింగ్ ఎలా చేస్తుంది, అందుకే మేము ఆగిపోయాం అని జ్యోతి చెప్పగానే ఇక ఆనంది అయితే చాలా బాధ బాధపడుతుంది. సారీ జ్యోతమ్మ, నా వల్ల నీకు ఎప్పుడూ అవమానాలు బాధలే కలుగుతున్నాయి. మొన్నటికి మొన్న నా పుట్టినరోజుకి నేనే ఫోన్ చేసి రమ్మని చెప్పిన, మళ్ళీ తర్వాత నేనే ఫోన్ చేసి వద్దని చెప్పిన. ఇప్పుడు మా నాన్న నిన్ను కాలనీ ఓపెనింగ్కి రమ్మని చెప్పిండు, మళ్ళీ మా అత్తయ్య గారి వల్ల వద్దని చెప్పాల్సి వచ్చింది అని ఇక ఆనంది బాధపడుతూ ఉంటే దేనికి కుట్టి అంతలా బాధపడుతున్నావు? నువ్వు నా కోసం చేసిన త్యాగం కంటే నేను చేసేవేమీ గొప్పవి కాదు. నా కోసం ఏ ఆడపిల్ల చెయ్యని త్యాగాన్ని నువ్వు చేశావు. దాని ముందు ఇదెంత చెప్పు. నువ్వు నా గురించి ఆలోచించకు. మీ అత్తయ్య గారితో వెళ్ళి సంతోషంగా కాలనీని ఓపెనింగ్ చేయండి అని చెప్పి జ్యోతి చెప్పగానే ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ, ఎలా జ్యోతమ్మ నువ్వు రాకపోతే నేను ఎలా సంతోషంగా ఉంటాను ఉంటాను అని చెప్పి ఆనంది ఫోన్ కట్ చేయగానే జ్యోతి చాలా బాధపడుతుంది. నేను ఓపెనింగ్కి రానందుకు కుట్టి కూడా చాలా బాధపడుతుంది, కానీ తప్పదు అని చెప్పి జ్యోతి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది జ్యోతి కాలనీ ఓపెనింగ్కి రావడం లేదు అని సునందతో చెప్పడానికి సునంద దగ్గరికి వెళ్తుంది. ఇక గది బయటే ఉండి అత్తయ్య గారు లోపలికి రావచ్చా అని అంటుంది. అప్పుడు సునంద రా ఆనంది అని చెప్పగానే ఇక ఆనంది గది లోపలికి వెళ్తుంది. ఇక సునంద ఏంటి ఆనంది ఇలా వచ్చావేంటి అని అంటే అప్పుడు ఆనంది మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అత్తయ్య గారు అని అంటుంది. అప్పుడు సునంద ఏంటి ఆనంది బస్తీ ఓపెనింగ్కి మీ జ్యోతిమ్మతో కలిసి ఓపెనింగ్ చేయించడానికి నన్ను ఒప్పించడానికి వచ్చావా అని చెప్పగానే ఇక ఆనంది లేదత్తయ్య గారు, కాలనీ ఓపెనింగ్కి మా జ్యోతమ్మ రావడం లేదని చెప్పడానికి వచ్చాను అని చెప్పగానే ఇక సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటానంది ఏమన్నావు అని అంటే అప్పుడు ఆనంది అవునత్తయ్య గారు, మీరు కోరుకున్నట్టుగానే కాలనీ ఓపెనింగ్కి మా జ్యోతమ్మ సూర్యాబాబు రావడం లేదు అని చెప్పగానే ఇక సునంద ఆశ్చర్యపోతుంది. అదేంటి మీ జ్యోతమ్మ రాకపోవడం ఏంటి అని అంటే అప్పుడు ఆనంది మీరు వస్తున్నారు కదా అత్తయ్య, మీరు వస్తున్నారని మీరు కోప్పడతారని మా జ్యోతమ్మ రావడం లేదు అని ఆనంది చెప్తుంది. అప్పుడు సునంద వెరీ గుడ్, చాలా బాగుంది ఆనంది, నువ్వు మీ నాన్న వాళ్ళు అర్థం చేసుకోకపోయినా మీ జ్యోతమ్మ నన్ను బాగా అర్థం చేసుకుంది. ఆ కాలనీకి ఫస్ట్ ప్రయారిటీ నేను కాబట్టి మీ జ్యోతమ్మ ఆగిపోయింది అని చెప్పి సునంద అంటుంది. అప్పుడు ఆనంది ఏదైతేనేం అత్తయ్య గారు మీరు కొను కోరుకున్నట్లుగానే జరుగుతుంది కదా, ఇప్పుడు మీరు కాలనీ ఓపెనింగ్కి వస్తున్నారు కదా అని అంటుంది. అప్పుడు సునంద ఎందుకు రాను ఆనంది, ఖచ్చితంగా వస్తాను, ఉదయాన్నే అందరూ రెడీ అయి ఉండండి, మనం వెళ్ళి కాలనీ ఓపెనింగ్ చేసి వద్దాం, ఈ విషయం ఆదిత్య కూడా చెప్పు అని చెప్పగానే ఇక ఆనంది సరే అని చెప్పి బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గదిలోకి వెళ్ళిన తర్వాత ఆనంది ఆదిత్యతో, జ్యోతి కాలనీ ఓపెనింగ్కి రావట్లేదు అని చెప్పగానే ఆనంది కూడా చాలా సంతోషపడుతుంది. ఏంటి ఆనంది నువ్వు చెప్పేది, ఆ జ్యోతి ఓపెనింగ్కి రావడం లేదా అని అంటే అప్పుడు ఆనంది, అవును ఆదిత్య గారు, మా జ్యోతమ్మ కాలనీ ఓపెనింగ్కి రావడం లేదు, మీరు రేపు ఉదయాన్నే రెడీ అయి ఉండండి, మనం బస్తీకి వెళ్ళాలి అని చెప్పి ఆనంది బాధగానే పడుకుంటుంది. ఇక ఆదిత్య మాత్రం, నాకు తెలుసు ఆనంది, మీ జ్యోతమ్మ రావట్లేదు అనే కదా నువ్వు ఇంతలా బాధపడుతున్నావు, కానీ తప్పదు అని చెప్పి ఆదిత్య కూడా అనుకుంటాడు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే సునంద, శశిధర్, ఆనంది, ఆదిత్య అందరూ కూడా చాలా బాగా రెడీ అయ్యి కాలనీ ఓపెనింగ్కి వెళ్తూ ఉంటారు. ఇక సునంద మాత్రం చాలా గర్వంగా, జ్యోతి నీతో కలిసి కాలనీ ఓపెనింగ్ చేయనని తెలిసి నువ్వే నీ అంతట నువ్వే తప్పుకున్నావు కదూ, నేనంటే ఆ మాత్రం భయం ఉండాలి అని సునంద అనుకుంటుంది. ఆనంది మాత్రం చాలా బాధపడుతుంది. ఈ కాలనీ ఓపెనింగ్కి జ్యోతమ్మ సూర్యబాబులు కూడా వస్తే ఎంత బావుండు అని చెప్పి ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇక అందరూ బస్తీకి వచ్చిన తర్వాత సునంద, ఆనంది, ఆదిత్య, శశిధర్ అందరూ అక్కడికి వెళ్తారు. ఇక వాళ్ళు అక్కడికి రావడం చూసి సింహాద్రి, పద్మమ్మ, బస్తీ వాళ్ళంతా కూడా చాలా సంతోషపడుతూ మురిసిపోతూ ఉంటారు. ఇక సింహాద్రి వాళ్ళకి ఎదురుగా వచ్చి, రండమ్మ మీకోసమే ఎదురు చూస్తున్నాం, ముహూర్తానికి టైం కూడా అవుతుంది అని చెప్పి వాళ్ళకి welcome చెప్తారు. బస్తీ వాళ్ళంతా కూడా ఇక సునంద అక్కడికి రావడం చూసి వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి సునందమ్మ గారు వచ్చారు, మరి జ్యోతమ్మ గారు ఇంకా రాలేదేంటి అని మాట్లాడుకుంటూ ఉంటే అది విని సునందకైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక సింహాద్రి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, రే ఏంట్రా ఏమంటున్నారు అని అంటే అప్పుడు వాళ్ళు, అదేంటి సింహాద్రి, మనం ముందుగానే అనుకున్నాం కదా ఈ కాలనీ ఓపెనింగ్కి సునందమ్మతో పాటు మన జ్యోతమ్మని కూడా పిలవాలి అనుకున్నాం కదా, ఇంకా జ్యోతమ్మ రాలేదేంటి అని అంటారు. అది విని ఇక సింహాద్రి అయితే చాలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. సునంద, ఆనంది అందరూ కూడా షాక్లో ఉండిపోతారు. సునంద మాత్రం జ్యోతి వాళ్ళ గురించి మాట్లాడడం చూసి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అది గమనించిన సింహాద్రి, రే గమ్మునుండ్రా, మన జ్యోతమ్మ వాళ్ళు ఇప్పుడు కాలనీ ఓపెనింగ్కి రావడం లేదు అని చెప్పగానే ఇక బస్తి వాళ్ళు, అదేంటి సింహాద్రి, మన తరపున వాదించి మనకి కాలనీ రావడానికి కారణమైన మన లాయర్ జ్యోతమ్మ లేకుండా మన కాలనీ ఓపెనింగ్ చేయడం ఏంటి, వద్దు, అస్సలకే వద్దు, ఈ ఓపెనింగ్ ఇంకో రోజు పెట్టుకుందాం అని చెప్పి అంటారు. అది విని ఈ ఆనంది, సింహాద్రి, సునంద అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సింహాద్రి, రే గమ్మునుండ్రా, మీకు మతి కాని పోయిందా, ఇప్పుడు ఇక్కడికి వచ్చినారని అవమానించి కాలనీ ఓపెనింగ్ ఆపేస్తామా, పైగా ముహూర్తాలకి అన్ని టైం టైం కూడా అయిపోతుంది అని సింహాద్రి చెప్పి వాళ్ళకి నచ్చజెప్తాడు. సింహాద్రి అలా చెప్తూ ఉన్నా కూడా సునందకి మాత్రం చాలా కోపం వస్తుంది. ఇక మనసులో ఛీ, ఇదేంటి ఇక్కడికి వచ్చిన నన్ను పట్టించుకోకుండా ఆ జ్యోతి గురించే ఈ బస్తీ వాళ్ళంతా కూడా గొప్పగా మాట్లాడుకోవడం ఏంటి, వీళ్ళకి కాలనీ కట్టించింది నేను, నా సొంత డబ్బుతో పెద్ద మనసుతో వీళ్ళకి కాలనీ కట్టిస్తే వీళ్ళు మాత్రం ఫస్ట్ ప్రయారిటీ ఆ జ్యోతికే ఇస్తున్నారు ఛ అని చెప్పి ఇక సునంద చాలా కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఇక కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అది గమనించిన శశిధర్, సునంద ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా వెళ్ళిపోవడం మర్యాద కాదు, వచ్చిన పని చూసుకొని వెళ్దాం అని చెప్పి శశిధర్ చెప్పగానే ఇక సునంద ఆగిపోతుంది. ఇక బస్తీ వాళ్ళంతా కూడా సింహాద్రి ఒప్పిస్తాడు. ఇక కాలనీ ప్రారంభోత్సవం సునంద చేతుల మీదుగా జరుగుతుంది. కానీ సునందకి మాత్రం చాలా కోపంగానే ఉంటుంది. కాలనీ ఓపెన్ చేసి రిబ్బన్ కట్ చేయగానే అందరూ కూడా చప్పట్లు కొడతారు. అది చూసి అందరూ సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఇక బస్తీ వాళ్ళంతా కూడా జేజేలు కొడుతూ ఉంటారు. సునందమ్మ జిందాబాద్, సునందమ్మ జిందాబాద్, ఆదిత్య, ఆనంది అందరికీ జేజేలు కొడుతూ ఇక జ్యోతికి కూడా జేజేలు కొడుతూ ఉంటారు. లాయర్ జ్యోతి గారికి జిందాబాద్ అని అంటూ ఉంటే ఇక సునంద అయితే చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇక సునంద వాళ్ళని తక్కువగా చేసి జ్యోతికే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి వాళ్ళ గురించే ఎక్కువ గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి సునంద అయితే తట్టుకోలేకపోతుంది. ఇక కాలనీ ఓపెనింగ్ అయిపోయిన తర్వాత సునంద అక్కడ ఒక్క నిమిషం కూడా నిలబడలేకపోతుంది. ఇక వెంటనే ఏమండి ఆదిత్య వెళ్దాం పదండి అని చెప్పి వెళ్తూ ఉంటే అప్పుడే సింహాద్రి, పద్మమ్మ బస్సులో ఆడవాళ్ళంతా కూడా ఆగండమ్మా ఆగండి అని సునందాని ఆపుతారు. ఇక అది చూసి సునంద అందరూ కూడా ఆగిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే సునంద కోపంగా ఏంటి అని అంటుంది. అప్పుడు పద్మమ్మ, గదే అమ్మ, మీరు మాకు గింత సాయం చేసిరు కదా, మాకు కాలనీ కట్టించి మంచి ఇండ్లు కట్టించి అన్ని వసతులు ఏర్పాటు చేశారు, అందుకే మా కాలనీ తరపున మీకు ఒక చిన్న మర్యాద చేయాలనుకుంటున్నామమ్మా అని చెప్పగానే ఇక సునంద మీరు నాకు మర్యాద చేస్తారా అని అంటే అప్పుడు శశిధర్, సునంద ఎందుకు ఇక్కడి దాకా వచ్చి వాళ్ళ సంతోషాన్ని ఎందుకు కాదనాలి, ఒప్పుకో, వాళ్ళేదో మర్యాదే కదా చేస్తాను అంటుంది అని అంటాడు. ఇక ఆనంది కూడా ఒప్పుకోండి అత్తయ్య, ఇంత దూరం వచ్చి వారిని బాధ పెట్టడం దేనికి అని చెప్పగానే ఇక సునంద సరే అయితే అని అంటుంది. ఇక బస్తీలో ఆడవాళ్ళంతా కూడా ఇక సునందకి ఒక చీర, పట్టు చీరను తీసుకొచ్చి తనకి ఇస్తూ, ఇదిగోండమ్మా మా బస్తీ తరపు నుండి మీకు ఈ కానుకలు ఇస్తున్నాం అని చెప్పి సునందకి ఇస్తూ ఉంటే సునంద మాత్రం చాలా చీప్గా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అది చూసి ఆనంది, ఇదేంటి అత్తయ్య గారు మొహం అలా పెట్టారు అని అనుకుంటూ ఉంటుంది.
ఇక సునంద ఇక ఆ చీర తీసుకొని ఇక కోపంగానే వెళ్ళి కారులో కూర్చుంటుంది. అందరూ కూడా ఇంటికి వచ్చిన తర్వాత సునంద ఆ పట్టు చీరలనే చూసి బస్తీలో జ్యోతికే జేజేలు కొట్టడం చూసి చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఆ బస్తీ వాళ్ళు పెట్టిన చీరని అక్కడే నేలకేసి విసురుతుంది. అది చూసి శశిధర్, ఆనంది, ఆదిత్య అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక శశిధర్, సునంద ఏం చేస్తున్నావు నువ్వు అని అంటే అప్పుడు సునంద, ఆ బస్తీ వాళ్ళు నాకు చేసిన అవమానానికి ప్రతీకారం తీర్చుకుంటున్నాను అని చెప్పగానే ఇక ఆనంది, ఏంటత్తయ్య ఏమంటారు మీరు, బస్తీ వాళ్ళు మీకు అవమానం చేయడం ఏంటి అని అంటే, లేకపోతే ఏంటి, అక్కడికి నన్ను పిలిచి కావాలని నన్ను అవమానించడం కోసం నా కళ్ళ ముందే ఆ జ్యోతి గురించి వాళ్ళు గొప్పగా మాట్లాడుకోవడం ఏంటి, ఇది అవమానం కాదా అని అంటుంది. అప్పుడు ఆనంది, లేదత్తయ్య గారు వాళ్ళు మిమ్మల్ని అవమానించలేదు అని అంటే అప్పుడు సునంద, వాళ్ళు కాదు నువ్వు నువ్వే నన్ను అవమానించావు ఆనంది, నువ్వే కావాలని నన్ను అక్కడికి తీసుకెళ్ళావు, మీ జ్యోతమ్మ రాలేదు అని నీ కోపాన్ని ఇలా తీర్చుకున్నావు, బస్తీ వాళ్ళతో నా ముందు తనని ఎక్కువ చేసి మాట్లాడమని, తనకే ఎక్కువ జేజేలు కొట్టమని నువ్వే చెప్పావు అని చెప్పగానే ఇక ఆనంది షాక్ అయిపోతుంది. లేదత్తయ్య నాకేం తెలీదు, అసలు నేను వాళ్ళకి అలా ఎందుకు చెప్తాను అని ఆనంది అంటుంది. అప్పుడు సునంద, చెప్తావా ఆనంది, ఎందుకంటే మీ జ్యోతమ్మ అంటే నీకు అంత అభిమానం కదా అని అంటుంది. ఇక అప్పుడు ఆనంది, లేదత్తయ్య గారు నన్ను నమ్మండి అని అంటుంటే అప్పుడు ఆదిత్య, ఆనంది నిజంగానే అక్కడ మా అమ్మని తక్కువ చేసి రా రాలేని మీ జ్యోతమ్మని ఎక్కువ చేసి మాట్లాడారు, నువ్వు అక్కడ వాళ్ళకి ముందే చెప్పాలి కదా ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండాలని అని చెప్పి ఆదిత్య కూడా ఆనందిని అంటూ ఉంటాడు. అప్పుడు శశిధర్, రే ఆది ఏంట్రా నువ్వు కూడా ఆనందిని అంటావేంటి అని అంటే అప్పుడు సునంద, చూడండి మీరు మధ్యలోకి రాకండి, ఇది నాకు ఆనందికి బస్తీ వాళ్ళకి సంబంధించిన విషయం, చెప్పానంది నువ్వే కదా ఇదంతా చేపించావు అని అంటే ఇక ఆనంది, లేదత్తయ్య నాకేం తెలీదు, అసలు వాళ్ళు అక్కడ అలా ఎందుకన్నారో నాకేం తెలీదు అత్తయ్య అని ఆనంది బ్రతిమలాడుతున్నా కూడా ఇక సునంద ఆదిత్య అయితే నమ్మరు. ఇక ఆనంది చేసేదేం లేక, చెప్పండి అత్తయ్య మీరు నమ్మాలి అంటే నేను ఏం చేయాలో మీరు ఏం చెప్పినా చేస్తాను అని అంటుంది. అప్పుడు సునంద, ఏం చెప్పినా చేస్తావా ఆనంది అని అంటే అప్పుడు ఆనంది, చెప్పండి అత్తయ్య మీరు ఏం చెప్పినా నేను సిద్ధమే అని అంటుంది. అప్పుడు ఇక సునంద, అయితే మీ జ్యోతమ్మతో కలిస కలవనని ఇంకా ఎప్పుడు జీవితంలో మాట్లాడను అని నాకు మాటివ్వు ఆనంది అని చెప్పి సునంద అనగానే ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు అని అంటే అప్పుడు సునంద, అవును నువ్వు విన్నది నిజమే, ఇక జీవితంలో నువ్వు మీ జ్యోతమ్మని చూడడం కానీ కలవడం కానీ మాట్లాడడం కానీ చెయ్యొద్దు, అలా అని నాకు మాట ఇవ్వు, అప్పుడు నమ్ముతాను అని ఇక సునంద అనగానే ఇక ఆనంది గుండె ముక్కలైపోతుంది. ఇక వెంటనే లేదత్తయ్య గారు నేను మాట ఇవ్వలేను అని అంటుంది. అప్పుడు ఆదిత్య, ఏంటి ఆనంది, నువ్వు నిజంగా మీ జ్యోతమ్మ గురించి ఆలోచించిన దానివే అయితే మాటివ్వు, ఇంకా ఎప్పటికీ మీ జ్యోతమ్మతో మాట్లాడనని అని ఆదిత్య కూడా అంటాడు. అప్పుడు ఆనంది, లేదా ఆదిత్య గారు నేను మాట ఇవ్వలేను, మా జ్యోతమ్మని చూడకుండా మాట్లాడకుండా నేను ఒక్క నిమిషం కూడా ఉండలేను అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక సునంద, ఏ దేనికి, తనేమైనా నీ కన్న తల్లా అని చెప్పి ఇక సునంద అనగానే ఇక ఆనందికి చాలా కోపం వస్తుంది. అవును జ్యోతమ్మ నా కన్న తల్లే అని అంటుంది. అది విని సునంద, శశికాంత్ ఇక ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే సునంద, ఏంటి ఏమన్నావు, ఆ జ్యోతి నీ అని అనేసరికి అప్పుడు ఆనంది, అవునత్తయ్య గారు జ్యోతమ్మ ఎవరో కాదు నా కన్న తల్లి, నాకు జన్మనిచ్చిన తల్లి అని చెప్పగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆదిత్య, ఏంటి ఆనంది నువ్వు చెప్పేది అని అంటే అప్పుడు ఆనంది, అవును ఆదిత్య గారు జ్యోతమ్మే నాకు జన్మనిచ్చిన తల్లి అని చెప్పగానే ఇక సునంద, మరి ఆ జీవన అని అడుగుతుంది. అప్పుడు ఆనంది, లేదు ఆ జీవన జ్యోతమ్మ సూర్యబాబుల కన్న బిడ్డ కాదు, నేనే వాళ్ళ బిడ్డని అని చెప్పి ఆనంది జరిగిందంతా కూడా సునందాకి, ఆదిత్యకి, శశికాంత్కి చెప్తుంది. అది విని అందరూ కూడా షాక్ అయిపోయి చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఇక అప్పుడే సునంద, ఏంటానంది ఇంత పెద్ద నిజాన్ని నీ మనసులోనే దాచుకొని ఎలా ఉండగలుగుతున్నావు అని అంటే అప్పుడు ఇక ఆనంది, తప్పదత్తయ్య, కొన్ని రోజులు నేను ఇలాగే ఉండాలి, నేనే వాళ్ళ కన్న బిడ్డనని తెలియకూడదు అని చెప్పి ఇక ఆనంది చెప్తూ ఉంటే అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఆనంది, ఇప్పుడు చెప్పండి ఆదిత్య గారు, మీరు అత్తయ్య గారిని చూడకుండా అత్తయ్య గారితో మాట్లాడకుండా ఉండగలరా? అలాంటప్పుడు నా కన్న తల్లైన జ్యోతమ్మని చూడకుండా తనతో మాట్లాడకుండా నేను ఎలా ఉండగలను అనుకున్నారు అని ఆనంది అడుగుతూ ఉంటే అందరూ కూడా మౌనంగా చూస్తూ ఉంటారు. ఈ విధంగా జ్యోతియే తన కన్న తల్లి అని సునంద వాళ్ళకి చెప్పిన ఆనంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.